ఇవాళ ప్రధానంగా మూడు లక్షల కోట్లకు పైగానే పద్దు, గ్యారంటీ హామీలకు భారీగా నిధులు. గ్యారంటీలు హామీలు అనేకమైన హామీలు ఇచ్చారు కదా, దానికి కూడా భారీగా నిధులు ఇస్తారట. నీటిపారుదల, వ్యవసాయం, విద్య, ఇంధన శాఖలకు అధిక ప్రాధాన్యం. నేడు శాసనసభలో బడ్జెట్ ప్రవేశపెట్టనున్న ఆర్థిక మంత్రి భట్టి. సో వచ్చే ఆర్థిక సంవత్సరానికి రాష్ట్ర బడ్జెట్ మొత్తం మూడు లక్షల కోట్లకు పైగానే ఉంటుందని తెలుస్తోంది. ప్రస్తుతం ఏడాది బడ్జెట్ రెండు పాయింట్ తొమ్మిది లక్షల కోట్ల కాగా ఆదాయం అంచనాల కన్నా యాభై వేల కోట్ల వరకు తగ్గుదల నమోదయ్యే సూచనలు అయితే ఉన్నాయి. బుధవారం ఉదయం పదకొండు గంటలకు శాసనసభలో డిప్యూటీ సీఎం ఆర్థిక మంత్రి భట్టి విక్రమార్క, శాసనమండలిలో మంత్రి శ్రీధర్ బాబు రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరానికి పద్దును ప్రవేశపెట్టినారు. సభలో ప్రవేశపెట్టడానికి ముందు మంత్రివర్గం సమావేశమై బడ్జెట్ ప్రతిపాదనలను ఆమోదం తెలుపుతున్నారు. పన్నేతర ఆదాయం, కేంద్రం నుంచి గ్రాంట్లు ఆశించిన స్థాయిలో రాకపోవడంతో ఈ ఏడాది ఆదాయం లక్ష్యాల మేరకు రాలేదు. సో కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన తర్వాత లోక్సభ ఎన్నికల కారణంగా రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరిలో తొలిత ఆ ఓటాన్ అకౌంట్ బడ్జెట్ను ఏప్రిల్, మే, జూన్ నెలల కోసం శాసనసభలో ప్రవేశపెట్టారు. ఓటాన్ బడ్జెట్ అంటే అది ఇక పూర్తిస్థాయి బడ్జెట్ కాదన్నట్టు. సో అందుకే కొత్త కొత్తగా అప్పుడే అధికారులకు వచ్చారు కాబట్టి ఓటాన్ బడ్జెట్ అనేది ప్రవేశపెట్టింది కాంగ్రెస్ సర్కార్. ఇప్పుడు పూర్తి స్థాయి బడ్జెట్ కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రవేశపెడుతున్నటువంటి మొట్టమొదటి పూర్తి స్థాయి బడ్జెట్ ఇదే. సో ఇక ఉచితాల విషయం ఏం చేస్తారు మరి? రాష్ట్ర ముఖ్యమంత్రి డైరెక్ట్గా చెప్పేస్తున్న పరిస్థితి, ఇగో మన ఆమ్దానికి ఇంత, మన అప్పులకి ఇంత, మన ఖర్చులకి ఇంత ఓపెన్గా చెప్పేస్తున్న పరిస్థితి. ఒక రకంగా గ్రౌండింగ్ చేసే ప్రయత్నం చేస్తున్నాడు. రాష్ట్ర ఆర్థిక పరిస్థితులను, వాస్తవిక వివరాలని మొత్తం కూడా బయట పెట్టే ప్రయత్నం అయితే చేస్తున్నాడు ఓపెన్గా. సో మరి ఇది ఇది ఎంతవరకు ఆయనకు లాభం చేకూరుస్తుంది? జనాల యొక్క మైండ్ సెట్, అయ్యో రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగాలేదు, ఈ సంక్షేమ పథకాలు అడ్డమైన సంక్షేమ పథకాలు అడుగు హామీ ఇచ్చుడేంది, ఈమని అడుగుడేంది, ఈ యాంగిల్లోకి జనాలు పోతారా లేదా అనేది ఎదురు చూద్దాం ముందుగాల. జూన్ నెలల కోసం శాసనసభలో ప్రవేశపెట్టింది. మిగిలిన తొమ్మిది నెలల కోసం రెండు వేల ఇరవై నాలుగు జూలై ఇరవై ఐదున పూర్తి పద్దును ప్రవేశపెట్టింది. మొత్తం ఆర్థిక సంవత్సరానికి పూర్తిస్థాయి బడ్జెట్ను తొలిసారి ఇప్పుడు ప్రవేశపెట్టబోతోంది. రాష్ట్ర ఆదాయంపై పూర్తి వాస్తవాలు తెలిసాయని, వాస్తవిక అంచనాలతో బడ్జెట్ను ప్రవేశపెడతామని ప్రభుత్వం చెబుతోంది. సో ఆర్థిక పరిస్థితి మొత్తం క్లియర్గా తెలిసినాయి కాబట్టి ఇక వాస్తవిక బడ్జెట్ ఇక ఇక భ్రమలలో పోము. లక్షల కోట్ల సర్ప్లస్ స్టేటు, మొత్తం మిగులు బడ్జెట్ ఉన్న రాష్ట్రం అని చెప్పేసి మేము గొప్పగా హామీలు ఇచ్చినాం, కానీ అవి ఏం నెరవేర్చలేకపోతున్నాం. సో ఇప్పుడు వాస్తవం తెలిసింది కాబట్టి వాస్తవిక బడ్జెట్ పెడతామని అయితే చెప్తుంది. ఇరవై ఆరు వేల కోట్లు అడిగిన నీటిపారుదల శాఖ. సో ఎన్నికల సమయంలో ఇచ్చిన గ్యారంటీ హామీలకు అధికంగా నిధులు కేటాయిస్తారని సమాచారం. కొత్తగా ప్రతిష్టాత్మకంగా చేపడుతున్న మూసీ రివర్ ఫ్రంట్కు అధికంగా బడ్జెట్ పెట్టే అవకాశం ఖచ్చితంగా ఉండే ఉంటుంది. ఫ్యూచర్ సిటీకి అట్లాగే మెట్రో రైల్ విస్తరణ, ప్రాంతీయ వలయ రహదారి, దీనికి అనుసంధానంగా రేడియల్ రోడ్ల నిర్మాణం వంటి వాటికి కూడా బడ్జెట్ ప్రాధాన్యం ఉంటుందని తెలుస్తుంది. ప్రధానంగా నీటిపారుదల శాఖ, వ్యవసాయం, విద్య, రోడ్లు, భవనాలు, గృహ నిర్మాణం, ఇంధన శాఖలకు అత్యధిక నిధులు దక్కనున్నాయి. సాగునీటి పారుదల శాఖ ఇరవై ఆరు వేల కోట్లు అడిగింది. విద్యాశాఖ ముప్పై వేల కోట్లు అడిగినట్టు సమాచారం. మొత్తంగా నిర్మించే యంగ్ ఇండియా ఇంటర్నేషనల్ పాఠశాలకే పదకొండు వేల కోట్లు అవసరమని అంచనా. వ్యవసాయానికి ఉచిత కరెంటు పథకానికి కరెంట్ ఛార్జీలు పెంచకుండా రాయితీ భరించేందుకు కలిపి ఇరవై ఒక వేల కోట్లు కావాలని రాష్ట్ర ఇంధన శాఖ ప్రభుత్వానికి అయితే ప్రతిపాదనలు ఇవ్వగా దాదాపు పద్దెనిమిది వేల కోట్ల కేటాయించే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇంధన శాఖకు బడ్జెట్లో భారీగా నిధులు కేటాయించకుంటే వచ్చే నెల ఒకటి నుంచి కరెంట్ ఛార్జీలు పెంచడానికి రాష్ట్ర విద్యుత్ నియంత్రణ మండలి ఆదేశాలు ఇచ్చే అవకాశాలు ఉన్నందున అడిగిన సొమ్ముతో అత్యధిక శాతం వచ్చే ఇచ్చే విషయాన్ని ప్రభుత్వం పరిశీలిస్తోంది. గ్యారంటీ హామీలు అమలు కింద వచ్చే ఏడాది రైతు భరోసాకు పదిహేను వేల కోట్లు, తొమ్మిది పాయింట్ ఆరు తొమ్మిది లక్షల ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణానికి ముప్పై ఏడు వేల రెండు వందల డెబ్బై నాలుగు కోట్లు కావాలని అధికారులు ప్రతిపాదించారు. రాజీవ్ యువ వికాసం పథకానికి ఆరు వేల కోట్లు, కొత్తగా ప్రారంభించే నగరాభివృద్ధి పథకానికి నాలుగు వేల కోట్లు, మహిళలకు ఉచిత బస్సు ప్రయాణానికి నాలుగు వేల కోట్లు, పేదల ఇళ్లకు నెలకు రెండు వందల యూనిట్ల వరకు ఉచిత కరెంట్ ఇవ్వడానికి రెండు వేల కోట్లు అవసరమని సంబంధిత శాఖల నుంచి ప్రతిపాదనలు అయితే అందినాయి. సో ఆయా వర్గాల సంక్షేమ పథకాలు ఈ ఏడాది అరవై మూడు వేల కోట్లకు కేటాయించినందుకు వచ్చే ఏడాది అంతకంటే పెంచే అవకాశాలు అయితే ఖచ్చితంగా ఉన్నాయి. సో దీంట్లో ఇక బడ్జెట్ అయితే పద్దు అయితే ఇలా ఉండబోతోంది.